July పదమూడు. నిజమైన నాయకత్వం. నేను నా భార్య ఇంగ్లండ్లో పరిచర్య చేసినప్పుడల్లా మేము మా బస లండన్లో ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నించేవాళ్ళం. ప్రత్యేకించి మాకు లండన్లోని రెండు ప్రధాన డిపార్ట్మెంట్ స్టోర్స్ అయిన సెల్ఫ్రిడ్జ్ మరియు హారడ్స్లో షాపింగ్ చేయడం అంటే ఆనందం. తన పేరుతో ఉన్న ఆ గొప్ప స్టోర్ను స్థాపించిన హెచ్ గోర్డన్ సెల్ఫ్రిడ్జ్ బాస్గా కాకుండా నాయకుడిగా ఉండడం వల్లే తాను విజయం సాధించానని ఎప్పుడూ అంటుండేవాడు. బాస్ "వెళ్ళండి" అంటాడు, నాయకుడు మాత్రం "పదండి వెళ్దాం" అంటాడు. బాస్కు అదెలా చేయాలో తెలుసు, కానీ నాయకుడు అదెలా చేయాలో చూపిస్తాడు. బాస్ భయాన్ని ప్రేరేపిస్తే, నాయకుడు గౌరవం మరియు స్నేహ భావాలపై ఆధారితమైన ప్రోత్సాహాన్ని ప్రేరేపిస్తాడు. బాస్ పాడైన దానికి ఓ వ్యక్తిని బాధ్యుని చేస్తే, నాయకుడేమో పాడైన దానిని బాగుచేస్తాడు. నిర్వహణ తాత్వికత అపోస్తలుడైన పౌలు యొక్క నాయక తాత్వికతకు సరిపోలుతుంది. ఆధ్యాత్మిక పరిణతి చెందిన వ్యక్తిగా తన అధికారాన్ని గౌరవం కోసం నిలదీయడానికి కాక, అతన్ని గౌరవించాలని అనిపించే విధంగా అతడు ఉపయోగించాడు. అతడు జీవించిన జీవితం, అతడు చేసిన పనియే ఆయన యోగ్యతా పత్రాలు. ఎందుకంటే దేవుని హస్తం అతని జీవితంపై ఉందని కనిపిస్తూనే ఉండింది. పౌలు ఇలా రాయగలిగే సాహసం చేశాడు: నేను యేసు యొక్క ముద్రలు నా శరీరమందు ధరించి ఉన్నాను, ఇక మీదట ఎవడునూ నన్ను శ్రమ పెట్టవద్దు. గలతీ ఆరు పదిహేడు. నేటి వచనం: నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలెనని మీకు మాదిరిగా ఇలాగు చేసితిని. యోహాను పదమూడు పదిహేను. ఇవి కూడా చదవండి. కొరింథీలకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు వరకు, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనం మరియు నాలుగవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు, తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం, కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేను నుండి ఇరవై వరకు మరియు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు. చేయాల్సిన పని. ఓ మంచి నాయకుడు అవడానికి ఏం కావాలి? మీరు మంచి నాయకులుగా పరిగణించే వారిలోని మూడు లేక ఇంకెక్కువ లక్షణాలను పేర్కొనండి. వారందరిలోనూ కనిపించే లక్షణాలేవి?
వారి నాయకత్వ శైలిని యేసుక్రీస్తు మరియు అపోస్తలుడైన పౌలు శైలులతో పోల్చండి. మీరెవరై ఉన్నా సరే, మీరు మీ చుట్టూ ఉన్నవారిని ప్రభావితం చేస్తున్నారు. ఇతరులను వారు క్రైస్తవులు కావాలని అనుకునే విధంగా ప్రభావితం చేస్తూ సాధ్యమైన అత్యుత్తమ మాదిరి మీరు ఏర్పరచడానికి సహాయం చేయమని దేవుణ్ణి వేడుకోండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమెన్.
తీసుకోవాలి.